ఏమి చేతునమ్మ నన్నెడబాపి రమ్మ, ఎడబాపి మా ఇల్లు చెడదోసిరమ్మా. ఏమి చేతునమ్మ నన్నెడబాపి రమ్మ, ఎడబాపి నా ఇల్లు చెడదోసిరమ్మా. ఎడబాపి నా ఇల్లు చెడదోసిరమ్మా, ఏడు మేడల మీద మనుమిచ్చిరమ్మా. ఎడబాపి నా ఇల్లు చెడదోసిరమ్మా, ఏడు మేడల మీద మనుమిచ్చిరమ్మా. ఏడు మేడల మీద మనుమిచ్చిరమ్మా, ఏడాదికో రోజు మొగుడొచ్చెనమ్మా. ఏడు మేడల మీద మనుమిచ్చిరమ్మా, ఏడాదికొక రోజు మొగుడొచ్చెనమ్మా. ఏడాదికొక రోజు మొగుడొచ్చెనమ్మా, గజ్జల్ల బాలుణ్ణి నేను గంటినమ్మా. ఏడాదికో రోజు మొగుడొచ్చెనమ్మా, గజ్జల్ల బాలుణ్ణి నేను గంటమ్మా. గజ్జల్ల బాలుణ్ణి నేను గంటినమ్మా, ఎత్తుకొని ముద్దాడే దిక్కు లేదమ్మా. గజ్జల్ల బాలుణ్ణి నేను గంటినమ్మా, ఎత్తుకొని ముద్దాడే దిక్కు లేదమ్మా. వాడొచ్చెనమ్మా ఏడొచ్చెనమ్మా, ఎగతాళి మాటలు వాడినారమ్మా. వాడొచ్చెనమ్మా ఏడొచ్చెనమ్మా, ఎగతాళి మాటలు వాడినారమ్మా. ఎగతాళి మాటలకు నేనేగలేక గుండె భారమయ్యి నిలిసున్ననమ్మా. ఆ ఎగతాళి మాటలకు నేను దాలలేక గుండె భారమయ్యి నిలుసున్నదమ్మా. ఏమి చేతునమ్మ నన్నెడబాపిరమ్మా, ఎడబాపి మా ఇల్లు చెడదోసిరమ్మా. ఎడబాపి నా ఇల్లు చెడదోసిరమ్మా, ఎడబాపి నా ఇల్లు చెడదోసిరమ్మా.